అవునే బావా, నాకు ఇవాళ తొందర పని తీరింది, నేను గుడికి పోయేస్తా, నువ్వు అంతలో పనికి పోయిరా, వచ్చినాక వంట చేస్తా, సరేనా?
ఒసే నా ముద్దుల పెళ్ళమా, నా మొక్కులు నీ మొక్కులు అని దేవుణ్ణి మంచిగా మొక్కి దర్శనం చేసుకొని రా, వచ్చినాక అంట వేసుకొని తిందాం.
అయ్యో బావా, నేను వచ్చేదాకా అన్నం తినకుంటుంటే నీకు ఆకలి కాదా? పనికి పోతున్నావు కదా, బయటనే ఏమన్నా టిఫిన్ చేయి.
అయ్యో సంధ్య బా, ఆకలి అయితే గిలాస మంచినీళ్ళు తాగుతా, నువ్వైతే గుడికి వెళ్ళి వచ్చినాకనే అన్నం తిందాం అంట వేసుకొని, ఓకేనా?
సరే బావా, నాకు టైం అవుతుంది, నేను పోయేస్తా.
సరిపోయిరా.
మీరు రోజు గుడికి వస్తారా, వారానికి ఒకసారి గుడికి వస్తారా? నేను వచ్చిన ప్రతిసారి కనిపిస్తున్నారు మీరు గుళ్ళో.
నేను రోజు గుడికి వస్తా మేడం, నాకు దైవభక్తి ఎక్కువ. నేను ఆఫీస్కి పోయే ముందు రోజు వచ్చి మొక్కి వెళ్ళిపోతా.
మీరు ఏ ఆఫీస్లో వర్క్ చేస్తారు? మీ శాలరీ ఎంత?
మేడం, నేను పంచాయత్ ఆఫీసులో పనిచేస్తా, నాకు నెలకి 80,000 జీతం వస్తుంది.
అమ్మా, మంచి జీతమే ఉంది. మీ నెంబర్ నాకు ఇవ్వండి ఒకసారి.
సరే సరే, 63035407.
ఓ అమ్మ కూర్చో, సరే నీ జాతకాలు చూద్దాం. ఓం ఓం అమ్మమాత కాళీమాత జగదాంబ, నీకు ఎన్ని సమస్యలున్నా వివరంగా చెప్తానమ్మా.
అన్ని విషయాలు అంటున్నారు, మా ఇంటికి సంబంధించిన విషయాలు చెప్తారా?
చెప్తానమ్మా, అన్ని విషయాలు చెప్తాను. నీ భర్త జాతకం బాలేదమ్మా, నీ భర్తకు ప్రాణగండం ఉన్నది.
అయ్యో స్వామి, ఇదే ప్రాణగండం.
నీ భర్త ప్రాణగండం పోవాలంటే నీ మరో పెళ్లి చేసుకోక తప్పదమ్మా. ఇంకో పెళ్లి చేసుకుంటే నీ భర్త నీకు దక్కుతాడు.
స్వామి, నా భర్త అంటే నాకు పంచ ప్రాణం. ఆయనకి ఏం కావద్దంటే నేనేం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నా.
ఆయన్ను పెళ్లి మాత్రమే చేసుకోవాలి, సుఖ సంసారాలు మాత్రం చేయకూడదు. పెళ్లి మాత్రమే చేసుకోవాలమ్మా.
సరే స్వామీజీ, నా భర్త కంటే నాకు ఏది ఎక్కువ కాదు. సరే.
సంధ్య, బయటకు వెళ్ళొస్తా,
ఎటు పోతున్నావు ప్రభు?
పనికి పోయేస్తా, కొంచెం పని ఉన్నది.
సరే కానీ ఇట్రా ఒకసారి. అమ్మకు ఆరోగ్యం మంచి లేదట, ఒక 2 నెలలు అక్కడ ఉంటా, ఉండి అమ్మని హాస్పిటల్ చూపించొస్తా.
మీ అమ్మ మా అమ్మ తినా కదా, పోయి పెద్ద హాస్పిటల్ పెట్టి ఒక 2 నెలల నుండి పానం మంచి అయినాక రా, సరేనా? ఏమైంది బాగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదే, ఈరోజు గుళ్ళో జ్యోతిషుడు నీ భర్తకి ప్రాణగండం ఉన్నదని చెప్పిండు. అప్పటి నుంచి నా మనసు అంత ఎట్లనో ఉన్నదే. జర నువ్వు బయటికి పోయి వచ్చేటప్పుడు జర జాగ్రత్తగా ఉండు, సరేనా?
ఆ జ్యోతిషుడి మాటలు నమ్మకే, వాళ్ళు పుట్ట తిప్పల కోసం ఎన్నో చెప్తారు, అవన్నీ ఏం నమ్మద్దు.
ఏమో బావా, వాళ్ళు ఎట్లా చెప్పిల్లో ఏమో కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పిళ్ళు, నేనైతే నమ్ముతున్నా. హలో హలో, ఇటు రండి, ఈడ కూర్చోండి.
ఆగండి మేడం ఒక 2 నిమిషాలు.
ఏ మొక్కుతోరా, కూర్చో. మిమ్మల్ని 6 నెలల నుండి చూస్తున్నా, అదే నడవడిక, అదే పద్ధతి.
మరి మీకు పెళ్లి కాలేదా?
కాలేదు. మీరంటే నాకు ఇష్టం, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా? మీకు ఇష్టమేనా?
అవును, మరి పెళ్లి ఇష్టమే కానీ.
నేను బాలేనా? నేను ఇష్టంగా అడుగుతున్నా పెళ్లి చేసుకుందామని.
ఆలోచించుకొని చెప్తా, సరేనా?
ఆలోచించుకోవడం దేనికి? నేను బాలేనా? నేను ఇష్టంగా అడుగుతున్నా మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని.
నన్ను కొంచెం ఆలోచించుకొని ఇయ్యు, ఇంత తొందరగా ఎందుకు?
తొందర ఏముంది, మన ఇద్దరు మనసులు కలిస్తే సరిపోతుంది. ఈ పూలదండలు అది ఇదని ఏ ఆరబాటం అవసరం లేదు. నువ్వు నాకు బొట్టు పెట్టు, నేను నీకు బొట్టు పెడతా, అదే పెళ్ళి.
సరే సరే.
సంధ్య, మన ఇంటికి వచ్చినాం కదా, నీకు బంగారు నగలు పెడతా, నాకు చాలా సంతోషంగా ఉన్నది, సరేనా? సంధ్య, నా పెళ్లి కోసం కొనుక్కున్న నగలు నీకు ఏస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, సరేనా? ఇగో.
చుంచు, ఈ రోజు నీతో ఇలా ఉంటే నాకు భలే గమ్మత్తుంది తెలుసా, మస్తు సంతోషం అనిపిస్తుంది.
సరే సంధ్య, మనకు మొదటి రాత్రి కదా, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 10 గంటల రాత్రికి మనదే రాజ్యం, సరేనా?
అయ్యో చుంచు, మన పెళ్లి కావాలని నేను వ్రతం చేస్తున్నా. వ్రతం అయిపోయాక ఇవన్నీ ఏమొద్దు, సరేనా? వ్రతం అయిపోయాక నువ్వు అనుకున్నట్టు అన్ని చేద్దాం, అంతవరకు సైలెంట్ ఉండు.
అయ్యో అయ్యయ్యో, ఈ రథం ఎన్ని రోజులు చేస్తావు? ఇప్పుడు ఈ రథం అంతా అయిపోయేదాకా నేను అట్లే ఉండాలా? చీ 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 చీ.
ఏమైంది గేడచ్చుకోకున్నాం మరి కొత్తగా లగ్గం చేసుకొని వచ్చి.
గట్ల కాదే తాత, నేను దాన్ని మొన్న కొత్త లగ్గం చేసుకొచ్చుకున్నా, ఇప్పుడు మూకంతా ముడేసుకున్నది, అందుకే నాకు ఏడు అలికి కూసున్నా.
చుంచు, నేను తర్వాత చెప్తా అన్నా కదా, నాకు కూడా మీతో గడపాలని ఉంది, కానీ మన సంసారం మంచిగా ఉండాలంటే ఇలాంటి వ్రతాలు తప్పవు.
అప్పటిదాకా నేను పుంగి వాగించుకుంటాయారల్లా.
ఏం చుంచు, ఈరోజు ఏదో బాగా హ్యాపీగా అనిపిస్తుందో?
నేను వేసుకున్న సంధి నాకు బాగా సార్ అనిపిస్తున్నదే. నీ గురించి ఒక పాట పాడతా, సరేనా?
పాడు.
గుట్ట వెనుక గులాబీ తోట, గుట్ట వెనుక గులాబీ తోట, పూలు నేను గయ్య తే కళ్ళల్లా కనబడేరా, అందమైన సత్తే బామ, కళ్ళల్లా కనబడేరా అందమైన సత్తే బామ. నడక యూతే నమిలి నడక, కండ్లు యూతే కాటుక కండ్లు, ఎంత చక్కని వాడదిరా, కండ్లు యూతే కాటుక కండ్లు.
మంద మీద మామిడి తోట, మంద మీద మామిడి తోట, పండ్లు నేను దెంప తే కళ్ళల్లా కనబడరా వందమైన సత్తే బామ, కళ్ళల్లా కనబడరా వందమైన సత్తే బామ. పండ్లు యూతే మామిడి పండ్లు, పిల్ల యూతే పడుసు పిల్ల, పండ్లు యూతే మామిడి పండ్లు, పిల్ల యూతే పిల్ల ఎంత చక్కని వాడదిరా, పండ్లు యూతే మామిడి పండ్లు. సెరు వెనుక శనిగే తోట, సెరు వెనుక శనిగే తోట, శనిగే కొయ్యా నేనే పోతే కళ్ళల్లా కనబడరా వంద నా సత్తే బామ, కళ్ళల్లా కనబడరా వందమైన సత్తే బామ. నడుము యూతే నాగాసరము, ముక్కు యూతే సిలిక ముక్కు, ఎంత చక్కని వాడదిరా, ముక్కు యూతే సిలిక ముక్కు, సేమ్ నీ లెక్కనే ఉన్నదే. మనం పెళ్లి చేసుకొని బాగా రోజులాయే గాని ఇప్పటిదాకా మరి ఏం లేదేమి.
అయ్యో చుంచు, ఇంతసేపు మంచిగానే పాట పాడినావు కదా, ఇప్పుడేమైంది మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నావు?
నీకు తెలియదా? ఇవాళ పాలు, పండ్లు, స్వీట్లు, అగరబత్తీలు అన్ని తీసుకొస్తా, సరేనా?
సరే చించు, నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటా, నీ ఇష్టమే నా ఇష్టం. ఈ పండ్లు పలహారాలు గివన్నీ ఎందుకు? సోకుల గిరిక నాకేమెరిక అన్నట్టు చెయ్యకు, ఏదో ప్రపంచ యుద్ధం చేసినట్టు.
అది కాదు, ఇవాళ మనం మొదటి రాత్రి కదా, గందికి అవన్నీ తీసుకొస్తా అంటున్నా.
ఏంది నీ మొహం మొదటి రాత్రి? ఇంట్లో 15 రాత్రులు నాతోనే ఉన్నావు కదా, ఇంకా కొత్తగా మొదటి రాత్రి అంటావేంది? తలకాయ లేని మాటలు.
అది కాదు, ఇలా మనం ఇద్దరం కలబోతున్నాం అంటే ఫస్ట్ నైట్ అని గందికి నిన్ను అడుగుతున్నా.
మాసాలు గంతి, నేను బాత్రూమ్ పోయేత్తా.
సరే సరే, పోయిరా, పెళ్ళని రాపో, సరేనా?
చుంచు, ఆ దండ మీద చీరున్నది తెచ్చి డోర్ మీద వెయ్యి.
ఏమైందే?
నాకు 5 రోజుల దాకా ఇక పనికి రాదు.
అబ్బో అబ్బో, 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 అబ్బో. ఇంకా 5 రోజుల దాకా ఇట్లనే ఉండాలా? అబ్బో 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 అబ్బా, ఎన్ని రోజులు వెయిటింగ్ చేస్తున్నా, మళ్ళా ఇంకా 5 రోజులు ఉండాలట. అవ్వా, అయ్యో, నీ అవ్వ, ఇంకా 5 రోజులు ఉండాలట, ఇంకా 5 రోజులు ఉండాలట. అబ్బా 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 అబ్బా, నేను ఏదేమనుకుంటే ఏదో అయిపోతున్నా. నీ సప్పుదాకా మీ అవ్వలు ఇంటికి పోయి 5 రోజుల దాకా నీ అవ్వ. చల్.
ఏమైంది చించు, ఏందో మా అమ్మోళ్ళ ఇంటికి పొమ్మంటున్నావు, ఎందుకు?
ఇంకేం చేస్తా వీడు ఉండి లోటపేట పేదాలకు నక్కాసి పడ్డట్లు అవి బట్టలను జరకపో, మీ అవ్వల ఇంటికి జాగదోలత్తా. ఇంకా ఈడుండి ఏం చేస్తావు?
ఎందుకు చుంచు, నేను ఏమన్నానని మా అమ్మోళ్ళ ఇంటికి తోలేస్తా అంటున్నావు?
ఇక తోలేకపోతే ఇంకేం రోజు చూస్తారు నీకోసం? ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు అనుకుంటే మొత్తం అట్లనే గడిచిపోతున్నది. సప్పుడు ఒక బట్టలు పెట్టుకోపో, మీ అవ్వల ఇంటికి జాగదోలత్తా. రథం అంటివి, అన్ని అది అంటివి, ఇది అంటివి, రోజుకొక తీరు మాట్లాడుతీవి. ఇంత బంగారం పెడితే సప్పుడు దాకా ఇక అట్లనే నిలబడి చూసుకుంటున్నది ఆశపడి.
అత్త మంచిగా ఉన్నా?
అగో అల్లుడు, నేను మంచిగానే ఉన్నా గానీ నువ్వు ఒక్కనే వచ్చినావు, నా బిడ్డ ఏది? అది గిట్లా రానన్నదేమి?
నీ బిడ్డ? నీ బిడ్డ నీకు పానం మంచిగా లేదు, 2 నెలలు అవుతుంది వచ్చి. నువ్వు ఇప్పుడు నా బిడ్డ ఏదన్నా నువ్వు అడుగుతున్నావు, ఏం చెప్పాలని?
ఏంది, నా బిడ్డ నా ఇంటికి వచ్చి 2 నెలలు అవుతుందా? ఏం మజాక్ చేస్తున్నావు నువ్వు?
మా అమ్మకు పానం మంచిగా లేదంటే పెద్ద హాస్పిటల్లో ఇవి పెడతా అంటే వదిలేసిన, ఇప్పుడు వచ్చి 2 నెలలు అవుతున్నది. ఆమె రాకపోతే నేను ఇప్పుడు వచ్చిన.
ఏందల్లుడు, నా బిడ్డని గిట్లా చంపేసి నూతిలో వాడేసినావా? కట్టెలు పెట్టి కాల పెట్టినావా?
ఇదేందత్త, అది నీ దగ్గర ఉన్నా నేను వస్తే నువ్వు నా మీద నింద మోపుతున్నావు చంపేసిండని. ఇదేందత్తు?
ఏందల్లుడు, యాడొచ్చింది నా బిడ్డ? 2 నెలలు అంటున్నావు, జాడలేదు పట్టలేదు. నాకైతే నీ మీద డౌట్ ఉన్నది, నువ్వేమో చేసినట్టు కొడుతున్నావు.
నా మీద డౌటా? ఏం మాట్లాడుతున్నావు అత్త నువ్వు?
యాడిపోదు నా బిడ్డ, నువ్వేమో చేసినట్టున్నావు. గిట్లయితే కాదు, మా ఆడకట్టు పంచులను పిలిపిస్తా, నీ ముడ్డి బొక్కిర కొట్టిపిస్తా.
ఓ అత్త, అమ్మ తోడు దేవుడు తోడు మీ ఇంటికి అత్త అన్నది, మరి ఆడిపోయింది చెప్పు నువ్వే.
అల్లుడు, నువ్వు ఇవన్నీ చెప్తున్నావు కదా, నేను నమ్ముతున్నా. మరి మా తమ్మునింటికి అడ్డపెల్లి గిట్ల పోయిందేమో, పోయి చూసిరాపు.
సరే అత్త, పోయేత్తా మరి.
సంధ్య, మీ అమ్మోళ్ళు గీనున్నది కదా, దిగి నడుచుకుంటావు సరేనా?
రేయ్, నా పెళ్ళం నువ్వు ఎక్కించుకోపోయింది?
అరే నీ పెండ్లం ఏందిరా? నా పెండ్లం మా అత్తగారింటికి పోతున్నది మా భార్య, ఏమో నా పెండ్లం అంటావు నువ్వు? నా పెండ్లం రా.
అబే నా పెళ్ళం బే, అవులే. రేయ్, 10 మందిలా పెళ్లి చేసుకున్నారా, 10 మందిలా తాళి కట్టినా, 10 మందికి అన్నం పెట్టినా.
అరే నేను ఆడ గుళ్ళే బొట్టు పెట్టి లగ్గం చేసుకున్నావురా, నువ్వు ఓడివిరా నన్ను అనగలిగి.
అరే ఓ అని విరా, నువ్వు నా పెళ్ళం నా పెళ్ళం అంటున్నావు. ప్రభు నా అల్లుడు రా, నేను నా బిడ్డను నా ప్రభుకి ఇచ్చి పెళ్లి చేసిన. ఓని రా నువ్వు. సంధ్య, ఇడోడే.
నా మొగుడు.
ఆడోడే.
ఆయన కూడా నా మొగుడే.
ఇద్దరు ఇద్దరు ఎట్లయితారే?
ఇద్దరు నా మొగుళ్ళే.
నడు, పంతుల దగ్గర నడు.
బాపు ఈసారి అయితే ఎలక్షన్లో అది ఇంతకుముందు సునీల్ గారికి ఇచ్చినా మరి ఏం పని చేయలేదు. అశోక్ గారికి ఇద్దాం ఈసారి.
సరే, మరి అందరు ఏమనుకుంటున్నారో అడగండి.
రాజు ఏమంటావు?
అందరు నిర్ణయం తీసుకున్నాకనే సెలెక్ట్ చేద్దాం.
ఏమంటావు కాక?
ఓకే.
దేవన్న?
Right, okay, done.
ఏందే కానీ ఎటు వచ్చినావమ్మా?
మామ, నా బిడ్డకు ఇగో ప్రభుకి ఇచ్చి పెళ్లి చేసినా కానీ మీరు అందరు వచ్చి భోంచేసిపోయినారు కదా.
మరి ఇప్పుడు ఏమైంది?
అరే అంత మంచిగా ఉన్నది, ఇంకేం లొల్లి? ఏం పంచాది?
గిడు నా పెళ్ళం నా పెళ్ళం అని నా బిడ్డను పట్టుకొని ఎటంటే అటే తిరుగుతుండు. గదే పంచాయతీకి వచ్చింది మామ.
సంధ్య, గిదేంతే మరి? ఈడెవడే?
నా మొగుడు.
మరి ఆడేవాడే?
నా మొగుడే.
గిట్టెట్లా కుదురుతుంది? ఆడు మొగడు అంటున్నది, ఏడు మొగడు అంటున్నది. ఒక 90 వేసేద్దా.
ఏహే ఏమెత్తావా? అగా ఇక్కడ పంచాయతీ ఉండగా గడ నైట్ వేసేస్తావా?
సారు, ఈ సంధ్య నేను లగ్గం చేసుకున్నా నా భార్యనే. అరే సాలే, అది నా పెండ్లం రా. నేను దేవుడి గుళ్ళే బొట్టు పెట్టి పెళ్లి చేసుకున్నా, అది నా పెండ్లం.
అద్దెం బర్పలు కూడదు. ఏందే సంధ్య, నేను చచ్చిపోయినా అనుకున్నా, బతుకున్నా అనుకున్నా. నేనేవాడిని ఆడేవాడు.
నువ్వు నా మొగనువే, వాడు నా మొగడే.
అరే పాల్తుగా, నా పెండ్లం కొడతావు బే నువ్వు?
ఆ, బే, నీ
నా పెండ్లం అది.
అరే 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 అరే, రచ్చబండ కాడ ఏం లేరా భయ్? కూర్చుండి.
ఏ ఫాల్తుగా ఉన్నారా మీరు? ఇక్కడ రచ్చబండ అక్కడ ఎందుకు కొట్లాడుతున్నారు?
అరే పెద్ద మనుషులు ఉన్నారు కూడా తెలియదారా? ఇదేందిరా దేవన్నా?
వీళ్ళకేం లేదు, మంచికింత సుంకం రాకాల.
ఎవడ ఉన్నారా ఇద్దరు మొగుళ్ళు?
ఓ మామ, ఉందే గా దేవుళ్ళకే ఇద్దరు పిల్లలు ఉండంగా నాకెందుకే ఇద్దరు మొగోళ్ళు ఉండరు? ఉంటది ఖచ్చితంగా.
విను సంధ్య, ఆ తాళి కట్టినోడే భర్త. మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా కట్టు బొట్టుతో ఉండాలి. తర్వాత తాళి కట్టినోడే భర్త, ఈ బొట్టు పెట్టినోడు భర్త కాడు. తాళి కట్టినోడితోటే సత్య వరకు ఉండాల.
జ్యోతిషం గురుగారు నా భర్తకి ప్రాణగండం ఉందని చెప్పిండు. అందుకే నేను చుంచుని పెళ్లి చేసుకున్నా. చుంచు నాకు నచ్చిండు, వాడు కూడా నా మొగుడే.
అరే పెద్దన్న, ఈ పోరికేమో దయ్యం జోరిందేమరా? ఇంకా ఊరి కింద పెద్దన్న ఉన్నాడు చూడు, తన దగ్గర మేకతో తీసి పిచ్చుకొద్దాం. అది వరకు నైట్ వేసుకొద్దాం.
ఈ 90 సార్లు గిడ పంచాయతీ ఉండగా 90 90 అని తలిగినావు.
నాకేం జొర్రలేదే మామ, నాకు సుంచు నచ్చిండు, సుంచుని పెళ్లి చేసుకున్నా. సుంచు నా మొగుడే.
ఒసే మరి నేను
ఎహే ఆపు నీ సోది. నువ్వు నా మొగడే, వాడు కూడా నా మొగడే. మన ముగ్గురం కలిసి ఉందాం.
అవునమ్మా, ఆయన మొగుడే అంటున్నావు, ఈయన మొగుడే అంటున్నావు. మరి ఎవరితో సంసారం చేస్తావు, ఎవరితో పిల్లలు కంటావు?
ఇద్దరితో కాపురం చేస్తా, ఇద్దరితో పిల్లలు కంట. నాకు ఇద్దరు కావాలి మామ.
బాగాలు ముండ, ఇద్దరితో సంసారం ఎట్లయితవే?
అరే నా పెళ్ళం కొట్టకురా.
అరే హౌలే
నా కడుపులో నువ్వు చెడగొట్టినావు కదనే, ఇద్దరు మొగులు ఎట్లయితారే?
అత్తమ్మ, నాకు సంధ్య అంటే బాగా ఇష్టం. నేను పేరింట బంగారం పెట్టిన సంధ్యకు.
జాతకాలు చెప్పేవాడి మాటలు ఎందుకు వింటున్నావమ్మా? వాని జాతకం మంచిగా లేకనే రోడ్డు మీద అడుక్కొని తింటున్నాడు. వాని మాటలని నీ సంసారం ఖరాబ్ చేసుకుంటున్నావు.
చూడు సంధ్య, తాళి కట్టిన భర్త చనిపోతేనో లేదా విడాకులు ఇస్తేనో అది జరుగుతుంది నువ్వు చేసుకున్నట్టు పెళ్లి. కానీ ఇప్పుడు మాత్రం భర్త బతుకుండగా మాత్రం ఇటువంటి జరగదమ్మా, ఇది తప్పు.
మరి ఏం చేయమంటావు మామ? నువ్వు ఎట్లా చెప్తే గట్లా, నువ్వు చెప్పినట్టు చెప్పు.
సంధ్య, సుంచుతడ తీసుకున్నది ఏమేమి ఉన్నదో ఆయనకి ఇచ్చేసి నీ భర్తతోటి సంతోషంగా ఉండు.
మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండ్రి, మంచిగా ప్రశాంతంగా బతుకోండ్రి. గంగు జర మంచిగా అయిందాక నీ దగ్గరనే ఉంచుకో పిల్లగాళ్ళని.
ఉంచు. మళ్ళా సంధ్య ఫోన్ కానీ ఇలా కానీ ఇబ్బంది పెట్టినావు అనుకో, ఈ ఊళ్ళో కూడా కనిపించద్దు నువ్వు.
చూశారుగా మా సినిమా. ఆ మహిళ జ్యోతిష్యాన్ని నమ్మి ఎలా మోసపోయిందో, పచ్చని సంసారంలో చిచ్చు పెట్టుకుంది. ఎందుకంటే జ్యోతిష్యం జ్యోతిష్యం అని వెంట పడకండి. వాడు జ్యోతిష్యుడు డబ్బు కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు. అందరు జ్యోతిష్యులు కాదండోయ్, కొందరు తెలిసి తెలియకనో జ్యోతిష్యం చెప్పి ఇలాంటి జ్యోతిష్యాన్ని నమ్మి మన మంచి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని మా చిన్ని ప్రయత్నం. షూటింగ్ సమయంలో మాకు అన్ని విధాలా సహకరించిన కుర్మె దేవన్న కుటుంబ సభ్యులు ఆరి రాజు గారికి మరియు లింగంపల్లి గ్రామ ప్రజలకు, వీడీసీ సభ్యులకు పేరు పేరున కృతజ్ఞతలు. మా Telangana Palle Cinemalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.